ఇప్పటికే ola, uber, rapido ఛార్జీలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వినియోగదారులు ఇబ్బందులు పడుతుంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందాన తయారైంది. అగ్రిగేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో తమ క్యాబ్లను పీక్ అవర్స్లో సుమారుగా రెట్టింపు వరకు పెంచుకునే అవకాశాన్ని అధికారికంగా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాదాపు ఇప్పటికే దోపిడీ విధానానికి పాల్పడుతున్నటువంటి అగ్రిగేట్ సంస్థలకు మరింత దోపిడీ చేసుకునే అవకాశం కల్పించినట్లుగా అవుతుందని వినియోగదారులు బాధపడుతున్నారు. గతంతో పోలిస్తే సుమారుగా 2 ఏళ్ళు 3 ఏళ్ల క్రితం చూసుకుంటే అప్పుడున్న ఛార్జీలకి బేస్ రేట్ ఏదైతే ఉందో ఇప్పుడు బేస్ రేట్కి దాదాపుగా రెట్టింపు పెంచడం జరిగింది. ఉదాహరణకి ఇందిరా పార్క్ దగ్గర నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్ అనేది గతంలో 100 నుంచి 125 రూపాయలు వసూలు చేసే క్యాబ్లు ప్రస్తుతం యాప్లోనే సుమారుగా 200 నుంచి 250 రూపాయలు చూపిస్తున్నాయి. అంతేకాకుండా పీక్ అవర్స్లో 300 వరకు 350 వరకు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అంతకంటే ఎక్కువ కూడా వసూలు చేసిన సందర్భాలు అనేకం వినియోగదారులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక మార్గదర్శకాలను రూపొందించడం జరిగింది. ఆ మార్గదర్శకాల ప్రకారం ఎప్పుడైతే పీక్ అవర్స్ ఉన్నాయో అప్పుడు సుమారుగా రెట్టింపు ఛార్జ్ వసూలు చేసుకునే అధికారాన్ని, అవకాశాన్ని అగ్రిగేట్ సంస్థలకు కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ లెక్కల ప్రకారం ఉదాహరణగా మనం చూసుకుంటే ఈ ఇందిరా పార్క్ దగ్గర నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి సుమారుగా 200 రూపాయలు సాధారణ బేస్ ఛార్జీగానే ఉంటే పీక్ అవర్స్లో అంటే ఉదయం ఆఫీసులో పనిచేసే సమయం అంటే 9 గంటల నుంచి 12 గంటలు కావచ్చు, సాయంత్రం 4 గంటల నుంచి దాదాపుగా 9 గంటల వరకు ఈ వేళలు పీక్ అవర్స్గా పరిగణిస్తారు. ఈ సమయాల్లో సుమారుగా 200 రూపాయలు ఉన్నటువంటి బేస్ ఛార్జీని 400 రూపాయల వరకు వసూలు చేసే అధికారాన్ని కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా వర్షాలు కురిసినప్పుడు కానీ, వాతావరణం అనుకూలించినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ర్యాలీలు అలాంటివి జరిగి ట్రాఫిక్ జామ్ అయినప్పుడు కానీ ఈ బేస్ రేట్ని రెట్టింపు వరకు పెంచిన అవకాశం ఇకపై అగ్రిగేట్ సంస్థలకి కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం వారికి అవకాశం ఇచ్చింది. అంతేకాకుండా ఒకవేళ రైడ్ కానీ క్యాన్సిల్ చేస్తే 10% ఛార్జీ వినియోగదారుడు కట్టవలసి ఉంటుంది. అంటే ఎలాగంటే ఇప్పుడు 400 రూపాయలు ఛార్జ్ ఉందనుకో, ఒకవేళ క్యాబ్ రేటుగా ఆలస్యంగా రావడం జరగచ్చు, లేదంటే కొన్ని అనివార్య కారణాల వల్ల రైడ్ కానీ క్యాన్సిల్ చేసుకుంటే 40 రూపాయలు అది వినియోగదారుడి అకౌంట్లో కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ డ్రైవర్ తను క్యాన్సిల్ చేస్తే తన అకౌంట్లో కూడా ఇదే విధమైనటువంటి జరిమానా విధించడం జరిగింది. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఒకవేళ ఈ పీక్ అవర్స్ కాని అవర్స్ ఏవైతే ఉంటాయో అంటే రద్దీ కాని సమయాల్లో కొంత వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వు జారీ చేసింది. ఇప్పుడు బేస్ రేటు 100 రూపాయలు ఉందనుకుందాం, దాన్ని 50% తగ్గించుకునే అవకాశం కల్పించింది. అంటే 50 రూపాయల వరకు ఈ సంస్థలు నిర్ణయించవచ్చు. అంటే ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయించిన ప్రకారం ఒక బేస్ రేటు మనం 100 రూపాయలు కానీ తీసుకుంటే 50 రూపాయల నుంచి 200 రూపాయల మధ్యలో వసూలు చేసుకునే అవకాశం అక్కడ కల్పిస్తారు. అంటే 200 దాటి వసూలు చేయకూడదు, 50 రూపాయల కంటే తక్కువ వసూలు చేయకూడదు అనేది ప్రభుత్వ నిర్దేశించిన మార్గదర్శకాలు స్పష్టంగా ఉంది. అయితే ఇప్పటికే అగ్రిగేట్ సంస్థలు ఎక్కువ మొత్తంలో వినియోగదారు నుంచి డబ్బులు వసూలు చేసే దృక్పథంతో కొనసాగుతున్నప్పుడు ఏ సంస్థ కూడా నాన్ పీక్ అవర్స్లో 50 రూపాయల కంటే, అంటే 100 రూపాయలు ఛార్జ్ ఉన్నప్పుడు 50 రూపాయలకి వసూలు చేసే దాఖలాలు అయితే ఇప్పుడు మనం ఎక్కడ కూడా చూడలేదు. దాంతో ఈ ప్రభుత్వం పెట్టిన నిబంధన ఏదైతే ఉందో అది అమలయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఇంకా రెండో పార్శ్వం చూస్తే ఈ ధరలు పెంచడానికి మాత్రం ఎప్పటికప్పుడు ఈ అగ్రిగేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో పెంచడానికే ప్రయత్నిస్తుంటాయి. ఇప్పటికే ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలను అతిక్రమిస్తున్న అగ్రిగేట్ సంస్థలు ప్రస్తుతం రెట్టింపు వరకు పెంచుకునే అవకాశం కల్పించారు. కాబట్టి ఇది దాదాపుగా వినియోగదారుడి జేబులు చిల్లుపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల ప్రకారం చూస్తే ఇప్పటికే ఈ ఓలా, ఊబర్ ఈ ఏవైతే ఉన్నాయో క్యాబ్ల మీద ఆధారపడే వాళ్ళు, ఆటోలు కావచ్చు, క్యాబ్లు కావచ్చు, బైకులు కావచ్చు, వీటి మీద ఆధారపడే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతూ వస్తున్న తరుణంలో ఇలాంటి మార్గదర్శకాలు తీసుకురావడం పట్ల ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేక భావం వ్యక్తమవుతుంది. అయితే ola, uber, rapido వంటి అగ్రిగేట్ సంస్థలకు మాత్రం కేంద్ర ప్రభుత్వం చాలా అనుకూలంగా వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. మరోపక్క చూస్తే మహారాష్ట్రలో కానీ కర్ణాటకలో కానీ ఈ బైక్ రైడ్స్లను క్యాన్సిల్ చేస్తూ అక్కడ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. అంతేకాకుండా ఒకవేళ రైడ్ క్యాన్సిల్ చేసినప్పుడు కూడా ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈ అగ్రిగేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఏ మాత్రం పట్టించుకోకుండా అమలు పరుస్తున్నారు. ఉదాహరణకు మనం చూసుకుంటే మహారాష్ట్రలో ఈ బైక్ రైడ్లను క్యాన్సిల్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు తీసుకొచ్చింది. అయితే రవాణా శాఖ మంత్రి దీని మీద అనుమానం వచ్చి ఆయన క్యాబ్లు ఒక అగ్రిగేట్ యాప్లకు పోయి బైక్ రైడ్గా బుక్ చేస్తే బైక్ వచ్చి ఆయన ముందు ఆగడం జరిగింది. అంటే స్వయంగా మంత్రి పరిశీలించినప్పుడే అగ్రిగేట్ సంస్థలు ఏమాత్రం ప్రభుత్వ నిబంధనలను అనుసరించడం లేదన్న విషయం స్పష్టమవుతుంది. ఇలాంటి తరుణంలో ప్రభుత్వం చేసినటువంటి మార్గదర్శకాలు మరింతగా వినియోగదారులకు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఇకపైన భవిష్యత్తులో ఎవరైనా క్యాబ్ కానీ ఆటో కానీ ఎక్కాలని చెప్తే ఒకటి రెండు సార్లు ఆలోచించి కానీ దానికి వెళ్ళే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఇలాంటి తరుణంలో ఏవైతే పబ్లిక్ రవాణా సంస్థలు ఉన్నాయో, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలు ఉన్నాయో దాని మీద ఆధారపడాల్సిన పరిస్థితులను ప్రభుత్వం పరోక్షంగా తీసుకుంటుందన్న విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.